తయారు చేస్తూ ఉన్నాం. అది మేనిఫెస్టో పూర్తి కాగానే తయారు కాగానే విడుదల చేయడం జరుగుతుంది.
వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు కీలకంగా ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా టీడీపీలో చేరబోతున్నట్టుగా ఇప్పటికే విశ్వసనీయ సమాచారం ఉంది.
వేరే ఎవరు చేస్తున్నారు?
ఓవరాల్గా గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది.
ఓ అదే ఎవరు చేస్తున్నారు? ఊరికే
జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు వెళ్తున్నట్టుగా.
కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు.
చూద్దాం చూద్దాం వెళ్తా వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, చూద్దాం.
తాత్కాలిక జిల్లా అధ్యక్షుడిని నియమిస్తారా లేదా?
తాత్కాలిక జిల్లా అధ్యక్షులు కాదు, పర్మనెంట్ జిల్లా అధ్యక్షుల్ని ఒకటి రెండు రోజుల్లో బై మండే ట్యూస్డేకి అపాయింట్ చేయడం జరుగుతుంది.
వైసీపీ ఎంపీ అభ్యర్థి ప్రకటన ఎప్పుడు ఉంటుంది?
బహుశా నెక్స్ట్ వీక్లో జరుగుతుంది.
Right, thank you.
ఇప్పుడు ఎన్నికల సమయంలో కొంతమంది నాయకులు పార్టీని వీడడం, కొంతమంది పార్టీ నాయకులు పార్టీకి రావడం అన్నటువంటిది సర్వసాధారణం. దానికి వివిధ కారణాలు ఉంటాయి. ఇది సర్వసాధారణమైనటువంటి విషయాన్ని దాన్ని ఏదో ఒక భూతద్దంలో నుంచి చూడడం అన్నటువంటిది సమంజసం కాదు.
సార్, వేమిరెడ్డి గారు నిన్నటిదాకా పొగిడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సౌమ్యుడని.
Please subscribe dot news.